KCR వస్తే శాసనసభలో చర్చకు సిద్ధమట.
KCR వస్తే శాసనసభలో చర్చకు సిద్ధం.
సిద్ధం.
మార్చూరి వ్యాఖ్యలు భారాసను ఉద్దేశించినవే. రూపాయలు 57 లక్షల వేతనం తీసుకొని మాజీ సీఎం 2 సార్లే సభకు వచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం 300 సార్లు అయినా ఢిల్లీకి వెళ్తా. శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి.
సీఎం రేవంత్.
ఇగో ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పాలి ఇప్పుడు ముచ్చట. ఇదేంది, ఇది 57 లక్షలు తీసుకున్నాట.
అవును,
మన KCR సార్ ఉన్నాడు కదా, KCR సారు ఇప్పటిదాకా అసెంబ్లీకి, ఇప్పుడు అసెంబ్లీ అంటే ఏంది, నీ నియోజకవర్గంలో ఏమున్నది ఏం కథ పోయి అసెంబ్లీలో చెప్పి నువ్వు అన్ని అడికెళ్ళి సమాధానించుకొని నీ నియోజకవర్గానికి చెప్పాలి. కానీ అసెంబ్లీ ఎన్నిసార్లు అయ్యింది? అయినా కాంచి ఇప్పటిదాకా రెండే రెండు సార్లు పోయిండట.
2 సార్లు వచ్చింది.
ఎన్నిసార్లు పోయిండు మనవాడా?
2 సార్లు.
రెండే రెండు సార్లు పోయిండట. ఆ 2 సార్లు పోయినందుకే సారుకు ఇక ఎంత జీతం వచ్చింది?
50 లక్షల.
57 లక్షల జీతం వచ్చిందట సారుకు. రెండు సార్లు, రెండే రెండు సార్లు పోయినందుకు 57 లక్షల జీతం వచ్చిందట. మరి ఏడికెళ్ళి గెలిచాడు సారు? గజ్వేల్కి వెళ్ళి గెలిచాడు. గజ్వేల్కి వెళ్ళి గెలిచినప్పుడు గజ్వేల్ తిప్పల ఎట్లుంది ఏం కథ అని చెప్పాలి. అక్కడ ఎప్పుడు లేదు ఏం లేదు, కానీ 57 లక్షల జీతం తీసుకున్నట. ఇప్పుడు సారు ఏంది ఇది అంటారుగా, అప్పుడు కరోనా టైంలో ఇంట్లుండి పని చేస్తాడు చూడు, వర్క్ ఫ్రమ్ హోమ్ అని. ఇగో సారు కూడా గదే అన్నట్టు. మరి గట్టుంటుందా సారు? నువ్వు 10 ఏళ్ళు సీఎం చేసిరు, వాళ్ళు ఏదో తప్పులో తడకనో సాధకో బాధకులో
ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ కాదే, వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, work from farm house.
నాకు రాదా ఆయన ఏడుంటాడో ఏం కథ, farm house నుండి అన్నీ చెప్తుంటే అయినా కూడా ఈ ఇప్పుడు వాళ్ళకి వచ్చే జీతాలకి 57 లక్షల జీతం వచ్చింది.
Farm house, farm house అని చెప్తుంటాడు.
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏంది కథ? ఈ 57 లక్షలు నియోజకవర్గానికి దేనికన్నా పెట్టినా కూడా మరి జీతాలు తీసుకోరని చెప్తారుగా, మరి
జీతాలు ఎందుకు తీసుకోరు? అట్లా చెప్తారు. వాళ్ళ జీతాలు వాళ్ళకే ఉంటాయి అదే.
చెప్తుంటారుగా జీతాలు. అబ్బా అట్లా.
అలా కడుపు లేదా, వాళ్ళు పని చేస్తలేరా?
అయితే.